ప్రపంచంలోనే అత్యంత ప్రమాదకరమైన ద్వీపం ఎక్కడుందో మీకు తెలుసా? బ్రెజిల్ తీరానికి కేవలం ముప్పై మూడు కిలోమీటర్ల దూరంలో ఉండే ఈ ద్వీపాన్ని స్నేక్ ఐలాండ్ అని పిలుస్తారు. దీని అసలు పేరు ఇల్హా దా కీమాడా గ్రాండే. ఈ ద్వీపంలో మనుషులు ఎవరూ నివసించరు. ఎందుకంటే ఇక్కడ ప్రతి చదరపు మీటరుకు కనీసం ఒకటి నుండి ఐదు పాములు కనిపిస్తాయి. ఇక్కడ నివసించే పాము పేరు గోల్డెన్ లాన్స్హెడ్ వైపర్. ఈ పాము ప్రపంచంలో మరెక్కడా కనిపించదు. దీని విషం ఎంత పవర్ఫుల్ అంటే అది మనిషి మాంసాన్ని కూడా క్షణాల్లో కరిగించేయగలదు. ఈ చిన్న ద్వీపంలో సుమారు నాలుగు వేలు పైగా అత్యంత విషపూరితమైన పాములున్నాయని అంచనా. ఒకప్పుడిక్కడ లైట్ హౌస్ చూసుకోవడానికి ఒక కుటుంబం ఉండేది. కాని పాముల దాడిలో ఆ కుటుంబం మొత్తం మరణించడంతో బ్రెజిల్ ప్రభుత్వం ఇప్పుడు ఈ ద్వీపానికి ఎవరూ వెళ్లకుండా కఠినమైన నిషేధం విధించింది. కేవలం సైంటిస్టులు మాత్రమే ప్రత్యేక రక్షణ కవచాలతో అనుమతి పొంది అక్కడికి వెళతారు. ఒకవేళ పొరపాటున ఎవరైనా ఇక్కడికి వెళ్తే వారు తిరిగి ప్రాణాలతో రావడం అసాధ్యం. ఇది నిజంగా మృత్యువు నివసించే ద్వీపం. మరి ఇలాంటి భయంకరమైన చోటికి వెళ్లే ధైర్యం మీకు ఉందా? కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం మన Telugu Fact File ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.